హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో పచ్చిరొయ్యలు chukakura recipe చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. వేరొక పక్కన పచ్చిరొయ్యలకున్న పైన పొట్టు తీసేసి నీట్గా వాష్ చేసుకుని ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత పచ్చిరొయ్యలు కూడా వేసేసుకొని రొయ్యలు బాగా ఫ్రై అయ్యేంత వరకు మగ్గబెట్టుకోవాలి. పచ్చిరొయ్యలు బాగా మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కదుపుకొని మగ్గపెట్టుకోండి. తర్వాత దాంట్లోకి కట్ చేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చుక్కకూరని వేసేసి ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అలా చుక్కకూర మగ్గుతూ ఉన్నప్పుడు దాంట్లో నుంచి వాటర్ అనేది బయటికి వస్తాయండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కదుపుకుంటూ ఉండాలండి. అప్పుడు ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతాయండి. తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు వేసుకొని మరో రెండు నిమిషాల పాటు మగ్గపెట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి సరిపడా కారం వేసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని దగ్గరికి ఉడకనిచ్చుకోవాలి. దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుందండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత దాంట్లోకి కొత్తిమీరతో కానీ కరివేపాకుతో కానీ గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.